హలో యా యా ఇప్పుడు బాగా ఉన్నానన్నాయా అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్ రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మా చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ ఫార్చునేట్లీ ట్రూలీ అన్ ఫార్చునట్ నేను అసో కండెమ్ అందరం కూడా మా పార్టీ ని చూడు పంపించమండి కాకపోతే అదే వద్దాం అనుకున్నాను నేను దూరం లో ఉన్నాను తమ్ముడు ఆల్ విత్ డ్యూ వి ఆర్ విత్ యువట్ లాస్ట్ టెన్ ఇయర్స్

ಶೋರ್ ಅಣ್ಣ ಶ್ಯೋರ ಅಣ್ಣ ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಅಣ್ಣ ಥ್ಯಾಂಕ್ಸ್ ಫಾರ್ ಯರ್ ಕನ್ಸರ್ನ್ ಥ್ಯಾಂಕ್ ಯು